చెప్పు.
ఇప్పుడు కటింగ్ చేస్తున్నాం కదా దీన్ని, ఇలా వెల్డింగ్ చేసుకుని ఫినిషింగ్ చేసి ఇలా
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఇలా పెట్టేయాలి.
ఆ, అట్లా పెట్టి ఆ,
ఇలా పెట్టి వెల్డింగ్ చేయాలి. వెల్డింగ్ చేసి పైన ఒక పీస్ వస్తుంది, మళ్ళీ సైడ్కి ఒక పీస్ వస్తుంది.
ఆ, ఆహా. సరిపోయిందా?
సరిగా
ప్రవీణ మజాకా.
ఈరోజు వంద వీడియోలు అప్లోడ్ చేసి ఇలా ఉన్నాం.
ఏదో మన బండికి బంపర్ కడుతున్నాడు. చూద్దాం, ఇది బంపర్ కట్టిన తర్వాత మళ్ళీ తీద్దాం.
పిల్లగాడు మంచి పిల్లని చూడండి.
ఐదు పదహారు పదహారు
ఇదో మన పిల్లోడు బొక్కలు పెడుతున్నాడు, బంపర్ చేయడానికి బొక్కలు బొక్కలు పెడుతున్నాడు. ఇదో బంపర్కి నాగబాబు బొక్కలు వేస్తున్నాడు. వాటర్ పోయాలి కదా నాగబాబు.
పోస్తున్నాడు, సంపాదిస్తాడు. బాత్రూమ్
సైడ్ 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 ఏది అన్ని పోస్తాడు. ఓకే, అన్ని బొక్కలు వేసేస్తాడు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఫోన్ అయిపో వచ్చింది,
ఆ, అయిపోయిందా?
అయిపోయింది, ఒకటి అయిపోయింది కంప్లీట్గా.
ఇది తీ, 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 తీరా.
రసలు ఇలా తెగుతుంది అనమాట. దీన్ని పట్టుకుంటే చాలా ఇదిగా ఉంటుంది, తెగుతుంది.
తెగుతుందా?
చాలా జాగ్రత్తగా వేయాలి హోల్స్, చాలా జాగ్రత్తగా వేయాలి.
వేయాలి హోల్స్ చాలా జాగ్రత్తగా వేయాలి. పని మీద ధ్యాస ఉండాలి బాగా. ఆ.
మా పొట్టిగాడికి పని మీద ధ్యాస లేదు.
అమ్మాయి మీద ధ్యాస ఉందా?
అమ్మాయి మరి ఎంత మటుకు బడ్డీ కొట్టి
వడ్డీ కొట్టే సీరియల్.
బడ్డీ కొట్టి ఇంకా కూల్ డ్రింక్ తాగామా, చెకోడు తిన్నావా అంతే.
అంతేనా? ఇంకా రెండో బొక్క కూడా వేసేస్తున్నాడు.
రెండు అయిపోయి వచ్చింది, అయిపోయి ఇది ఉంది చూసారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, కాలుతుంది, తెగుతుంది, చాలా డేంజర్ ఉన్నది.
అయిపోయింది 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 వచ్చేసింది, అయిపోయి అయిపోయి పడిపోయేది. తెగుతుంది, డేంజర్ అది.
ఫైనల్ అయిపోయింది హోలు.
రోల్ అయిపోయిందా?
మా ఓడు తెగనవుతున్నాడు హోల్ అయిపోయిందని.
అవు,
హోల్ అయిపోతే పాతకల్ చూస్తున్నాడు మా వాడు.
నాకు మైగా అవసరం లేదా?
మైక్ ఎందుకు అవసరం లేదు.
నాలుగు హోల్ కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు బంపర్కి ఫిట్టింగ్ చేస్తాం మేము.
చేయండి.
గోడ ఉంది కదా, గోడ ఉంది బాబు.
అట్లయితే మనమే అప్లోడ్ చేసుకోవచ్చు.
బాబు బంపర్ బిగిస్తున్నావా?
బంపర్ బిగిస్తాను, పంచర్ పెట్టి హోల్స్ వేసాడు మనవాడు. బోల్ట్ ఫిట్టింగ్ ఇస్తాను.
ఫిట్ చేయి.
బోల్ట్ అయిపోయింది,
చాలా ఫాస్ట్ నువ్వు నా బాబు, ఫాస్ట్ ఉన్నావు బాబు నువ్వు.
రెండు రెండు అయిపోయింది.
ఇప్పుడు కాదు, ఏడు దాటితే ఏడు దాటితే ఇంకా hospital bullet train, Bharat Bharat train.
bullet train
Span ఉంది కదా, స్పాన్ ఉంది కమ్మా. టేపుతో కొలు తీసుకో బాబు, టేప్ తీసుకోమ్మా.
అట్లా చెప్పు.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కస్టమర్ని అడుగుదాం మనం ఫస్ట్ కస్టమర్ని.
గట్టిగా చెప్పు.
ఇంకా సరిపోతా నీకు ముందరికి ఇంకా
ఎంత ఉందా? ఇంకా కొంచెం పెంచు, కొంచెం పెంచు.
కస్టమర్ని అడిగినా కస్టమర్ సాటిస్ఫై ప్రకారం మనం చేయాలా.
అంత. ఓకే.
పంతొమ్మిది ఇంచులు ఉంది,
ఇరవై పెట్టు,
ఇరవై పెట్టచ్చు, నేను పెడతాను నేను ఇది.
ఇరవై పెట్టేసి ఏం కదా.
బాబు బాబు ఇటామా బాబు ప్రవీణ్ కుమార్ పంతొమ్మిది రావాలా మనకి. మనం ఏంటంటే ఏం చేయాలంటే ఇప్పుడు మనం స్టెప్ అనమాట. ఇప్పుడు ఇలా ఉందా, ఇట్లా వచ్చి పైన ఒక మూడు ఇంచులు తగ్గించాలి. హైట్ కావాలన్నా కదా నువ్వు, దాని గురించి కట్ చేసి మూడు ఇంచు అని కట్ చేసుకో.
లేదా
ఉందన్నావు కదా ఇప్పుడు ముప్పై
లేదు.
అవి దేనికి నాగబాబు?
ఇది గుంటికి
గుంటకి గుంటెక్కా?
ఓకేనా. ఓల్డర్లు మంచిగా చేసుకోవాలా, ఎందుకంటే చిన్న ముందర లోడ్ వేసినప్పుడు లూజ్ కాకుండా టైట్ చేసుకోవాలి ఫుల్గా.
బంపర్ టైట్గా ఉండాలి.
పట్టీలు బలంగా టైట్ చేసుకోవాలా. పది ఇంచులు పెట్టి పది పెట్టి పెంచుతుంది. మార్కెట్ ఉందిగా,
చిలకలూరుపేట దగ్గర ఒక మార్కెట్ ఉంది, వినుకొండ. వినుకొండలో గేదెలు బాగున్నాయి.
ఇదిగోండి అవి వెనకాల పడి కూడా వెనకాల కూడా
వినుకొండలో గేదెలు బాగున్నాయి. రెండు వందల కిలోమీటర్లు వస్తుంది. బాడీ ఎంత అవుతుంది?
నువ్వు కూడా ఇటు కదా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయండి. నీది బాగుంటుంది.